Bigg Boss season 8 లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా అడుగుపెట్టాడు నిఖిల్. దాదాపు విన్నర్ అయ్యే క్వాలిటీస్ కూడా అతనిలో ఉన్నాయని అందరూ ఫిక్స్ అయ్యారు. ఇక ఎప్పుడైతే సోనియా మాయలో పడ్డాడో అప్పటి నుంచి తన ఆట తగ్గించేసుకున్నాడనే చెప్పాలి. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం సోనియాకి అలాగే నిఖిల్కి ఒక చిన్న గొడవ జరిగింది. అది కూడా టాస్క్ విషయంలో. ఇక నువ్వు టాస్క్ ఎలాగన్నా ఆడొచ్చు కదా అంటే, నేను అడ్డదారులు తొక్కిన టాస్క్ను నేను ఆడలేను, నాకు నేనుగా ఆడతానని చెప్తే నీ ఇష్టం అయితే నేను నీలాంటి లూజర్తో ఉండలేనంటూ గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది. ఇక సోనియా నిఖిల్ వీళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. కానీ ఆ తర్వాత నిఖిల్ ఒక్కడే చాలా ఎమోషనల్ అవుతూ కూర్చున్నాడు. ఈలోగా సోనియా వచ్చి ఏంటి అంత ఎమోషనల్ గా ఆలోచించేస్తున్నావంటే ఏమీ లేదు అంటూ తలనొప్పి వస్తుంది అంటే, అవునా తలనొప్పి వస్తుందా, అయితే నేను హెడ్ మసాజ్ చేస్తే నీకు తలనొప్పి ఎగిరిపోతుందంటూ నిఖిల్ దగ్గరికి వచ్చి కూర్చుంది. అయితే అక్కడే ఉన్న మణికంఠని లోపల పంపించి, మణికంఠ లోపల క్రీమ్ ఉంటుంది ఒకటి తీసుకురా అంటూ చెప్పుకొచ్చింది. ఇంకా ఆ క్రీమ్ తో నిఖిల్ కి ఏదైతే మెడ దగ్గర నల్లగా ఉందో అక్కడ స్క్రబ్ చేస్తూ కూడా నిఖిల్ అంటుంది, నిఖిల్ నీ అంబిషన్ ఏంటి అంటే, నా అంబిషన్ ఏమీ లేదు, హౌస్ లో నేను విన్నర్ అయినా విన్నర్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు నేను నెగిటివ్ కాకుండా ఉంటే నాకు అదే చాలు, ఎందుకంటే బయట జనాలు ఏమనుకుంటున్నారో తెలియదు, దానివల్ల నేను గేమ్ ఆడలేకపోతున్నానంటే ఎవరో ఏదో అనుకుంటే నువ్వెందుకు అలాగే ఇదవుతావు, ఆయన అనుకున్న వాళ్ళు 100 అనుకుంటారు, అవన్నీ పట్టించుకుంటే నువ్వు ముందుకు ఎలా పోతావు అంటే అదే కదా నా బాధ, నువ్వు నాతో 10 రోజుల నుంచి ఉంటున్నావు, నేనేంటనేది నీకు తెలిసినా సరే మధ్య మధ్యలో నువ్వే నాతో గొడవాడుతూ ఉంటావు, అలాంటిది జనాలకి ఎలా కనెక్ట్ అవుతుందో ఏంటో అంటూ సోనియాకి చెప్తున్నాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, సోనియాకి నిఖిల్ ఎంత దూరంగా ఉందామనుకున్నా సోనియా మాత్రం నిఖిల్ దగ్గరికి అంత దగ్గరకు వస్తుంది. అసలు మరి మీరేమనుకుంటున్నారు సోనియా విషయంలో నిఖిల్ దగ్గరికి వెళ్ళడంపై? జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికి నిఖిల్కి మసాజ్ చేస్తూ సోనియా ఊహల్లో తేలిపోతుందనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.